To Bammagari Muchatlu.
నమస్తే సార్. నమస్తే అండి.
అమ్మా ఓం నమ శివాయ.
గురుగారితో ఓం నమ శివాయ.
ఏమిటమ్మా?
మా బాబు రెడ్డి.
మా బాబు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమ్మా.
బాబు సార్.
అమ్మా మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
బ్రేక్ అవుతుంది.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
ఈరోజు శనివారం అండి, వెంకటేశ్వర స్వామికి.
సెప్టెంబర్ 2000.
అమ్మా మీ వాయిస్ ఏం వినిపించట్లేదమ్మా.
సెప్టెంబర్ అన్నారు, తర్వాత ఏంటో చెప్పండి. ఓకే అండి, కాల్ డిస్కనెక్ట్ అయింది. మరో కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో.
హలో.
నమస్తే అండి, మాట్లాడండి గురుగారితో.
నమస్తే సార్. హలో.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురూజీ.
ఎలా ఉన్నారు?
బాగున్నాను గురూజీ.
చెప్పండి.
ఎలా ఉన్నారండి?
First class, thank you.
Guruji date of birth వచ్చి ఆగస్టు 8, 1996.
ఆగస్టు 8 అండి.
ఆగస్టు 8, 1996.
8/8/1996.
అవును గురూజీ.
ఏం చేస్తున్నారండి?
టీచర్గా చేస్తాను గురూజీ, ప్రైవేట్ స్కూల్లో.
శ్రీ వెంకటేశ్వర గోవింద, శ్రీనాథ రక్షక
ఓ టీచింగ్ ప్రొఫెషన్. మీరు గురువారం పుట్టినట్టు తెలుసా అండి?
చెప్పారు చెప్పారు.
గోవింద, ఆపద్బాంధవ గోవింద,
ఎలా ఉంది మీ టీచింగ్ ప్రొఫెషన్?
ఇవాళ యావరేజ్గా వెళ్తుంది గురూజీ.
అనాథ రక్షక గోవింద,
కుంభరాశి.
ఒడిదుడుకులతో.
గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర
యావరేజ్ అంటే ఏ సబ్జెక్ట్ చెప్తారండి?
మ్యాథ్స్ గురూజీ.
గోవింద, Govinda Hari Govinda, Shri Venkateswara గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద,
Maths, very good. ఇది Punarvasu నక్షత్రం, మిథున రాశి. రైట్. ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను, అవకాశం ఉంటే వేసుకోండి. ఒక 7 ముఖాలు, 8 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషం నుంచి మంచిది. అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి. ఏకముఖి రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా.
గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ Venkateswara
ఈ మూడు కలిపి కానీ, మూడిట్లో ఏదైనా ఒకటి కానీ ఇవి వచ్చిన తర్వాత చాలా మార్పు చూస్తారు. ఆహార నియమాలు ఏమీ లేవు. ఆల్ the best.
మరో కాల్ తీసుకుందాం గురుగారు.
గోవింద, గోవింద హరి
హలో.
హలో.
నమస్తే అండి, గురుగారితో మాట్లాడండి.
గోవింద, శ్రీ గోవింద, ఆపద్బాంధవ
ఓం నమ శివాయ అండి.
సార్ నమస్తే సార్, జయరామ్ రెడ్డి.
గోవింద, అనాథ రక్షక గోవింద,
1-8-1958 సార్.
అంటే ఆగస్ట్ 1 అండి.
August 1 sir.
సంవత్సరం
1958 సార్.
58. జయరాం రెడ్డి గారు ఏం చేస్తున్నారు?
గోవింద Hari Govinda,
Business sir.
ఎలా ఉంది మీ
Hotel,
Shri
business?
restaurant.
Venkateswara Govinda,
బాగుంది సార్, కొంచెం
మీరు శుక్రవారం పుట్టినట్టు తెలుసా అండి?
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ Govinda,
శుక్రవారం సార్ తెలియదు సార్. Okay thank you sir.
మీరు పుట్టింది శుక్రవారం అండి.
గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద.
అలాగే అది విద్య కృష్ణపక్షము, బహుళ విద్య, పౌర్ణమి నుంచి రెండవ రోజు. ఇది మీనరాశి, ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. ఒకవేళ మీరు తెల్లవారుజామున పుట్టి ఉంటే అది పూర్వభాద్ర. రైట్ అండి. మీరు వేసుకోవాల్సిన రుద్రాక్షలు సింపుల్గా ఒక దశముఖి, ఒక నవముఖి, ఒక ఏకాదశముఖి. ఈ మూడు. నవముఖి అమ్మవారి స్వరూపము, ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, దశముఖి విష్ణు స్వరూపం. కుదిరితే మూడు వేయండి, లేకపోతే ఏదన్నా ఒక్కటి. ఇది వచ్చిన తర్వాత మార్పు ఏముంటుందో మీరు చూస్తారు.
ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా?
అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షంలోనో రింగ్ పంపేయడం మీకు నచ్చగే ఉంటాయి.
ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా?
ఒక్కటైనా సరైన రుద్రాక్ష వస్తే ఆ ఫలితాలకు అద్భుతం.
మరి ఇలా కాల్స్ ద్వారా చాలా మంది పరిష్కార మార్గాలు అందిస్తున్నారు. ఫోన్ గురువును కలవాలంటే ఎలా?
ఏడు కొండల స్వామి
ఎక్కడ అవైలబుల్లో ఉంటారు?
సో నాది సంస్థ, నేను మా అమ్మాయి శ్రావణి. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది.
ఎక్కడున్నావయ్యా? ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా?
ఎక్కడికి వెళ్ళడానికి నాకైతే జనరల్గా అవకాశం ఉండదు. అప్పుడప్పుడు పక్క తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ విజయవాడ వెళుతూ ఉంటాను. ఈసారి వెళితే ఖచ్చితంగా చెప్తాను, ఇప్పట్లో లేదు.
ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా?
మా అమ్మాయి శ్రావణి మాత్రం రేపు సోమవారం విశాఖపట్నం, ఆ తర్వాత బుధవారం నాడు రాజమండ్రి తను వెళ్తుంది.
ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా?
సో హైదరాబాద్ నుంచి తనంత దూరం వెళ్తుంది. కొన్ని గంటలు మాత్రమే తనకు దొరుకుతుంది. మీరు 2-3 పేర్లు నమోదు చేయించుకుని, ఒక్కొక్క పేరు మాత్రమే నమోదు చేయించండి.
ఏడు కొండల స్వామి.
అసలు తనకైనా నాకైనా సంఖ్య కాదు కావాల్సింది, సమయం ఉంటే బాగా ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అర్థం చేసుకొని సహకరించండి. ఒక్కొక్క పేరు అయితే నన్ను కలవడానికి.